నమస్తే అండి. సో చాలా మందికి ఈ క్వశ్చన్ ఉంది, చెక్క బల్ల మీద పడుకుంటే నడుము నొప్పి రాదు అంటే గట్టి మంచం అంటాం కదా, దాని మీద పడుకుంటే నడుము నొప్పి రాదంట చాలా మంది నాకు చెప్పారు. ఇలా పడుకోవచ్చా అని నన్ను కూడా అడుగుతున్నారు. సో దీనికి ఈ వీడియోలో అయితే ఆన్సర్ చెప్తాను. సో గట్టి మంచం లేదా చెక్క బల్ల ఇలాంటి ఏదైనా కానీ పడుకోకూడదు. మరి పాతకాలంలో చెప్పారు కదా, మరి ఎందుకు పడుకోకూడదు అని నన్ను అడుగుతారు. దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. సో దీని మీద పడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే జనరల్ గా మీకు ఉన్న నడుము నొప్పి అనేది కొంచెం ఫ్లాట్ గా ఉండడం వల్ల మీకు కొద్దిగా రిలీఫ్ రావచ్చండి. కాకపోతే దాని చుట్టుపక్కల ఉన్న కండరాలు అనేది వీక్ అయ్యేలా చేస్తది. దీనివల్ల సర్క్యులేషన్ కూడా తగ్గిపోతూ ఉంటది. దానివల్ల కొద్ది రోజుల వరకు మనకు కొంచెం ఉపశమనం ఉన్నా తర్వాత తర్వాత మొబిలిటీ ఇష్యూస్ వస్తాయండి. అంటే కొంచెం ముందుకు వంగినప్పుడు నొప్పి రావడము, లేదంటే లేచి కూర్చునేటప్పుడు నొప్పి రావడము, రక్త ప్రసరణ తగ్గడం వల్ల కండరాలు అనేది విపరీతం పట్టేసినట్టు ఉండడం, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటాయి. సో బెటర్ ఇలాంటి చెక్క బల్ల మీద కానివ్వండి, లేదంటే మనం గట్టిగా ఉండే మంచాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఆల్రెడీ అలవాటు ఉంటే మాత్రం మీకు పెద్ద ఇబ్బంది ఉండదు, మీకు అలవాటు అయింది కాబట్టి. కొత్తగా ఎవరైనా అలవాటు చేసుకునే వాళ్ళైతే మరీ మెత్తగా ఉండకుండా అలానే గట్టిగా ఉండకుండా మీడియం గా ఉండే ఫోమ్ ఏదైతే ఉందో అలాంటి పరుపులు వాడడానికి ట్రై చేయండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you.